Tom and Jerry ఈ షోను చూడకుండా ఎవరు ఉండలేరు కాదు. అంతలా పిల్లలను ప్రభావితం చేసింది. ఇది ఒక American animated show. Tom and Jerry అనేది ఈ జనరేషన్ వాళ్ళదేమో అనుకుంటారు, కానే కాదు. ఇది మన తాతల ముత్తాతల నుంచి వస్తున్నటువంటి షో. పిల్లలు ఎంతగానో ఇష్టపడే Tom and Jerry షోను ఎందుకు బ్యాన్ చేశారో తెలుసా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. టామ్ అండ్ జెర్రీని విలియం హిన్ అండ్ జోసెఫ్ బార్బర్ అనేటువంటి వ్యక్తులు 1940లో స్టార్ట్ చేశారు. అప్పట్లో టీవీ లేకపోవడం వల్ల మొదట్లో ఈ షోను ఒక సినిమాగా థియేటర్ లో రిలీజ్ చేయడం జరిగింది. అయితే 1960 నుంచి ఈ షోను ఫస్ట్ టైం టీవీలో రిలీజ్ చేయడం జరిగింది. మొదట్లో ఈ షోను Tom and Jerry అని కాకుండా పుస్ గెట్స్ the boat అని పిలిచేవారు. ఇందులో పిల్లి క్యారెక్టర్ పేరు జాన్పర్, ఎలుక క్యారెక్టర్ పేరు జిక్స్ అని పిలిచేవారు. అయితే ఈ షో ఇలా కొంతకాలం నడుస్తున్న క్రమంలో అందులో ఉన్నటువంటి లేడీ క్యారెక్టర్ మామీ స్టూసో మాట్లాడినటువంటి యుఎస్ స్లాంగ్ అనేది అమెరికాలో ఉన్నటువంటి బానిసలు మాట్లాడుకునేవారు. ఇది కొంతమందికి నచ్చక కంప్లైంట్ చేయడం జరిగింది. దాంతో నిర్వాహకులు షో నుంచి ఈ లేడీ క్యారెక్టర్ ను మొదట్లో తీసేశారు. కొన్ని దేశాల్లో టామ్ అండ్ జెర్రీని బ్యాన్ చేయడానికి కారణం ఏంటంటే, టామ్ అండ్ జెర్రీలు రెండు ఎల్లప్పుడూ ఫైట్ చేసుకుంటూనే ఉంటాయి. అందుకోసం మన కిచెన్ లో ఉండేటువంటి పాన్ గానీ, సుత్తె గానీ, మన స్పూన్స్ గానీ వీటిని యూజ్ చేసుకుంటూ ఫైట్ చేసుకుంటాయి. దానివల్ల ఫన్ జనరేట్ అవుతుంది. కానీ హింసతోనే ఫన్ జనరేట్ అవుతుంది అనేటువంటి మనస్తత్వం కలిగి పిల్లల్లో హింసాత్మక భావాలు పెరుగుతాయని చెప్పి పేరెంట్స్ కంప్లైంట్ చేయడం వలన నిర్వాహకులు కొన్ని దేశాలలో ఈ షోని బ్యాన్ చేయడం జరిగింది.